Septembar 18వ తారీఖు బుధవారం రోజున అతిశక్తివంతమైనటువంటి మహాలయ పౌర్ణమి రానుంది. ఈ మహాలయ పౌర్ణమి రోజునే chandragrahanam కూడా సంభవించనుంది. మరి chandragrahanam భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనే సందేహం చాలామందిలో ఉండి ఉంటుంది. అయితే ఈ chandragrahanam అనేది భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనే వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. chandragrahanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ ధర్మాల ప్రకారం గ్రహణాలకి ప్రత్యేక స్థానం ఉంది. అయితే మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. Septembar 18 bhudhavaram రోజున మహాలయ అమావాస్య రానుంది. ఈ మహాలయ అమావాస్య రోజునే గ్రహణం కూడా సంభవించనుంది. పాక్షిక గ్రహణం. ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. కానీ గర్భిణీ స్త్రీలు చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం గ్రహణాలు సంభవించే సమయంలో 3 నెలలు దాటిన గర్భవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటారు పెద్దలు. వారు అజాగ్రత్తగా ఉంటే గనక వారికి పుట్టబోయే బిడ్డకు చాలా రకాలైనటువంటి లోపాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. అందుకే గ్రహణం అంటే ముఖ్యంగా 3 నెలలు దాటిన గర్భిణీ స్త్రీలు చాలా భయాందోళనకి గురి అవుతూ ఉంటారు, చాలా భయపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారందరికీ కూడా ఇప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ గ్రహణం అనేది భారతదేశంలో సంభవించకపోయినా సరే గ్రహణం యొక్క చెడు కిరణాలు, చెడు ప్రభావం అనేది మన భారతదేశంలో పడకపోయినా గ్రహాలపైన మాత్రం ఖచ్చితంగా ఎఫెక్టును చూపిస్తుంది. అంటే ఏ జాతకులకి అయినా సరే గ్రహాలపైన ఖచ్చితంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఈ chandragrahanam వల్ల ఒక 4 రాశుల వారు విపరీతమైన అదృష్టాన్ని పొందుతారు. మరో 4 రాశుల వారు విపరీతమైన దరిద్రాన్ని పొందుతారు. కాబట్టి ఈ దరిద్రాన్ని పొందే అవకాశం ఉండేటటువంటి రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం అనేది చాలా ఎఫెక్టును చూపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీనరాశుల వారు తగాదాలు ఎవ్వరితో పెట్టుకోకూడదు. ఎవరికి ఉచిత సలహాలు కూడా ఇవ్వకూడదు. ఎవరైనా మీపైన కావాలి అని నిందలు వేసినా వాటికి సైలెంట్గానే సమాధానం చెప్పాలి. అసలు మీరు ఏమీ మాట్లాడకుండా మీ పనిని మీరు చేస్తూ వెళ్ళిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు కానీ కోపిష్టుల్లాగా తయారయ్యి మీరు కోపానికి వెళ్ళి గొడవల్లోకి దిగితే, అంటే మీ తప్పు లేకపోయినా మీకు నిందలు వచ్చే అవకాశం ఉంది. కనుక మీరు నిందలు వచ్చినా అంతే ఓపికగా ఎదుర్కోవాలి. అప్పుడు మీకు దైవానుగ్రహం లభిస్తుంది. వీలైనంత మట్టుకు మీ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూనే ఉండాలి. ఈ గ్రహణ సమయంలో కూడా చాలామంది గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బయటికి వెళ్ళకూడదు. అయితే మన భారతదేశంలో గ్రహణ సమయం అనేది మిట్ట మధ్యాహ్నం ఉంటుంది. chandragrahanam అనేది సాధారణంగా రాత్రి సమయంలో పడుతుంది. కానీ మన భారతదేశంలో ఈ పాక్షిక chandragrahanam అనేది సంభవించదు. కాబట్టి మనకు పాక్షిక కాలం అనేది లేదు. అయితే ఈ chandragrahanam మధ్యాహ్నం సమయంలో పట్టు విడుపులు అవుతూ ఉంటాయి. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉండటం ఎంతైనా ఉత్తమం. ఇక విండోస్ అన్నీ కూడా వేసి డోర్లు కూడా మూసివేయాలి. ఆ యొక్క వెలుతురు అనేది మీకు పడకుండా చూసుకోవాలి. మీరు ఎలాంటి కూరగాయలు కట్ చేయటం కానీ లేదా కత్తెరతో ఏవైనా కట్ చేయటం కానీ సూదులతో కుట్టడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే కొద్దిగా ముప్పు జరిగే అవకాశం ఉంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక అదేవిధంగా ఇంటికి తోరణాల రూపంలో రాగి ఆకులను కట్టుకోవాలి. రాగి ఆకుల వల్ల గ్రహణం నుండి వచ్చే చెడు క్రిములు రాకుండా ఉంటాయి. దొడ్డు ఉప్పుని మట్టి పాత్రలో పోసి దానిని సింహద్వారానికి ఎడమవైపు కానీ కుడివైపు కానీ పెట్టాలి. మహాలయ పౌర్ణమి రోజున chandragrahanam కాబట్టి ఇలా ఉప్పుని ఇంట్లో ఎడమవైపు కానీ కుడివైపు కానీ పెట్టడం వల్ల ఇంట్లోకి చెడు క్రిములు రాకుండా, దుష్టశక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అదేవిధంగా మనం ఇంకో కొన్ని రాశులు, అందులో ధనస్సు రాశి వారికి అదృష్టం అనేది పొంచి ఉంది. అదృష్టం కలుగుతుంది. ధనస్సు రాశి వారు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ యొక్క పవిత్రమైనటువంటి chandragrahanam రోజున ధనస్సు రాశి వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. వీరు మట్టి పట్టినా సరే బంగారంగా మారబోతుంది. అదేవిధంగా ఈ మీన రాశి వారు మరికొన్ని రాశులతో సన్నిహితం అంటే స్నేహితం కూడా చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే మరి గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో తప్పకుండా chandragrahanam రోజు ఈ నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారికి మరింత అదృష్టం కలగాలి అంటే గోమాతకి బెల్లం మరియు ఏదైనా ఆకుకూర అంటే తోటకూర కావచ్చు, లేదా ఇతర అంటే ఆకుకూరల్లో చాలా రకాల ఆకుకూరలు ఉంటాయి. తోటకూర, పాలకూర, ఇలా పాలకూరతో కానీ తోటకూరతో కానీ బెల్లాన్ని కలిపి గోమాతకు ధనస్సు రాశి వారు తినిపిస్తే వీరి అదృష్టం మరింత పెరుగుతుంది. కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని పొందుతారు. కోట్లకు అధిపతిగా మారిపోతారు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ విధంగా చేస్తే గనక మంచి ఫలితం పొందుతారు. మరి కన్యారాశి వారికి చాలా దరిద్రం చుట్టుకుంటుంది. వారు ఏ పరిహారం చేయాలి అంటే ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటే సరిపోతుంది. అలానే ఇక వీలైనంత మట్టుకు మూగజీవులకి ఆహారం పెట్టటం కానీ లేదా వీలైనంత మేరకి దాన ధర్మాలు చేయటం కానీ చేస్తూ ఉండాలి. ఎలాంటి గొడవల్లో తలదూర్చకూడదు. ఇకపోతే గ్రహణ ప్రభావం అనేది భారతదేశం పైన తక్కువగా ఉంటుంది, కానీ గ్రహాలపైన మాత్రం యథావిధిగానే ఉంటుంది. ఇక మహాలయ పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి రోజున పితృదేవతలను పూజించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు బాధలు నుండి విముక్తి కలుగుతుంది. మనకు పితృదోషాలు ఉంటే ఇంట్లో చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలు అనేవి పోవాలి అంటే ఖచ్చితంగా పితృదోషాలు తొలగిపోవాలి. పితృదేవతలని మహాలయ పౌర్ణమి రోజున పూజించటం కానీ, పితృదేవతల పేరు మీద కాకికి అన్నం పెట్టడం కానీ చేయాలి. పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకికి అన్నం పెడితే గనక ఖచ్చితంగా పితృదేవతలే సాక్షాత్తు వచ్చి తినిపోతూ ఉంటారు.
ఆ సమయంలో వారు తినిపోవటమే కాదు, మనల్ని నిండు మనస్సుతో దీవిస్తూ ఉంటారు. అలా మనకు పితృదోషాలు తొలగిపోయి ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. కుక్క కూడా చాలా పవిత్రమైనటువంటిది. ప్రకృతిలో జరిగే కొన్ని విపత్తులను కుక్క ముందుగానే పసిగడుతుంది. కాబట్టి కుక్క కనిపించిన పాలు లేదా పెరుగు లేదా మినప రొట్టెలు, బ్రెడ్డు ఇలాంటివి కుక్కకి ఈ మహాలయ పౌర్ణమి రోజున ఆహారంగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీకు శని బాధలు తొలగిపోతాయి, కాల భైరవుని యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ జాతకంలో ఏలినాటి శని ఉన్నా, కుజ దోషాలు ఉన్నా ఇవి కూడా తొలగిపోతాయి. కనుక మీరు ఖచ్చితంగా కుక్కకి మరియు కాకికి ఇవి పెట్టాలి. ఇవి పెట్టడం వల్ల మీ దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి మహాలయ పౌర్ణమి రోజున మర్చిపోకుండా చేసే పనులలో ఇవి కూడా ఒకటి. ఇక అదేవిధంగా ఈ మహాలయ పౌర్ణమి రోజున ఒక గ్లాసు పసుపు నీటిని తీసుకొని ఆ నీటిని కొద్దిగా దర్భగడ్డితో కలిపి, అంటే ఆ నీటిలో దర్భగడ్డిని కలిపి అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి కొద్దిగా పచ్చ కర్పూరం వేసి బాగా కలిపి ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లండి. ఇలా మీరు మహాలయ పౌర్ణమి Septembar 18వ తారీఖు మహాలయ పౌర్ణమి బుధవారం రోజు, అందులోనే chandragrahanam కూడా కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మీరు ఇంట్లో ఈ నీటిని చల్లటం వల్ల గ్రహణం నుండి వచ్చే చెడు క్రిములు కానీ పౌర్ణమి నుండి వచ్చే కొంత నెగిటివ్ ఎనర్జీ కానీ తొలగిపోతుంది. ఇలా తొలగిపోయి మీ ఇంట్లో ఐశ్వర్యం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంట్లో నుండి దరిద్రాలు వెళ్ళిపోతాయి. పసుపు అనేది ఎంత శుభప్రదమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. పసుపు వల్ల అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పసుపు అనేది చెడు బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో ఈ నీటిని తప్పనిసరి చల్లాలి. ఇలా చేయటం వల్ల chandragrahanam నుండి వచ్చే చెడు క్రిములు అయినా తొలగిపోతాయి. గ్రహణం మరి పట్టు విడుపు నియమాలు ఏమైనా ఉన్నాయా? గ్రహణం పట్టి విడిచిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి ఆ తరువాత పూజలు చేయాలా? దేవుళ్ళ ఫోటోలు విగ్రహాలు కడగాల అనే సందేహం చాలామందికి ఉంటుంది. కానీ అవన్నీ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కనుక ఈ గ్రహణం వల్ల మనం పట్టు విడుపు నియమాలను పాటించవలసిన అవసరం లేదు. ఇక పట్టు విడుపు వంటి వాటిని మనం పట్టించుకోవలసిన అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పట్టు విడుపు సమయాలలో కొద్దిగా నియమనిష్టలు పాటించాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నీరుని తాగినా పర్వాలేదు, కానీ ఆహార పదార్థాన్ని తేలికగా ఉండే ఆహారాలను తినాలి. మాంసాహారం వంటి వాటిని అసలు తినకూడదు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏదైనా దైవానికి సంబంధించినటువంటి బుక్కుని చదువుకోవాలి.
లేదా లలిత సహస్రనామాలను చదువుకోవాలి. ఓం నమః శివాయ అని కానీ ఓంకార మంత్రాన్ని కానీ జపిస్తూ ఉండాలి. మీకు నచ్చిన దైవం యొక్క నామస్మరణ చేసిన, మీ ఇష్ట దైవాన్ని ఆరాధించినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. భయం భయంగా ఆందోళనతో ఉండకూడదు. దైవనామస్మరణలో ఉంటే సరిపోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క మహాలయ పౌర్ణమి రోజున పసుపు నీటిని అలా చల్లిన వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గోమాతకి ఈ అమావాస్య రోజున ఎవరు ఏది పెట్టినా మంచి ఫలితం లభిస్తుంది. ఈ యొక్క పౌర్ణమి రోజున గోమాత చుట్టూ 5 ప్రదక్షిణలను చేస్తే కోటి దేవుళ్ళ చుట్టూ ప్రదక్షిణలను చేసినంత పుణ్యం లభిస్తుంది. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉన్నారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాతకు ఆహారం పెడితే కోటి దేవుళ్లకు ఆహారం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. గోసేవ చేసిన వారికి పేదరికం రాదు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాక్షాత్తు లక్ష్మీదేవియే గోమాతలో కొలువై ఉంటాను అని చెప్పినట్టు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణు పురాణం ప్రకారం చూసుకున్నా, ఇటు లక్ష్మీ పురాణం ప్రకారం చూసుకున్నా గోమాత అనేది చాలా పవిత్రమైనటువంటిదిగా తెలుపబడుతుంది. ఇక గోమాతను మనం పౌర్ణమి, అమావాస్య, గ్రహణం రోజుల్లో పూజించటం అంటే కొన్ని శుభకార్యాలలో పూజించటం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. అందులో గ్రహాలు అన్నీ అనుకూలించాలి అన్నా, గ్రహ దోషాలు, గ్రహ బాధలు తొలగిపోవాలి అన్నా, గోమాతతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని పొందాలి అన్నా తప్పకుండా గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టి గోమాత చుట్టూ 5 లేదా 9 లేదా 11 ప్రదక్షిణలను చేస్తే ఆ తర్వాత గోమాతకి అనుకూలంగా అంటే గోమాత తినడానికి అనుకూలంగా ఉండే ఏదైనా ఆహారాన్ని పెడితే జాతక దోషాలు, జాతకంలో ఉండే ఇతర దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ మహాలయ పౌర్ణమి రోజు మరియు chandragrahanam రోజున ఇంటి గుమ్మానికి తప్పకుండా కలబందను కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి ఎడమవైపు కానీ ఇంటి గుమ్మానికి ముందు కానీ వేలాడదీయాలి ఈ కలబందను. ఈ కలబందను వేలాడదీయడం వల్ల ఖచ్చితంగా మన ఇంట్లోకి గ్రహణం యొక్క చెడు ప్రభావం రాకుండా ఉంటుంది. గ్రహణ చెడు ప్రభావం నుండి బయటపడే అవకాశం, అనుకూలత ఉంటుంది. ఇక ఈ గ్రహణం నుండి వచ్చే చెడు కిరణాల వల్ల మనం ఖచ్చితంగా ఎలాంటి అంటే కష్టాన్ని ఎదుర్కొనే అవకాశం అనేది ఉండదు. ఇక కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగించడంలో కలబంద ముందుంటుంది. కలబందలో కూడా 2 గ్రహాలు ఉంటాయి. అలానే ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే కలబందకి అంతటి ప్రాముఖ్యత. కలబంద చెట్టుని మన ఇంటి ముందు పెంచుకున్న, కలబంద చెట్టుని ఈశాన్యం దిక్కున పెంచిన, కలబంద కొమ్మను ఇంటి గుమ్మానికి ఎర్రని దారంతో వేలాడదీసిన, కలబంద చెట్టుని వేర్లతో సహా ఇంటికి ఎడమ వైపున ఎర్రటి దారంతో వేలాడదీసిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి నుండి ఖచ్చితంగా బయటపడాలి అంటే కలబంద మొక్కను ఈ గ్రహణం మరియు మహాలయ పౌర్ణమి రోజున గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా అన్ని దోషాలు తొలగిపోతాయి, అన్ని దరిద్రాలు తొలగిపోతాయి, నరదృష్టి సైతం తొలగిపోతుంది. మన కంటికి కనిపించని దుష్టశక్తులు, నకారాత్మక శక్తులు సైతం తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క మహాలయ పౌర్ణమి అలానే chandragrahanam రోజున గోమాతకు ఇది పెట్టడం కానీ లేదా ఇందులో ఏ పరిహారం చేసినా, పసుపు నీళ్లను ఇల్లంతా చల్లినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.